హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి చేపల కూర అయితే చేస్తున్నాను. ఎప్పుడు ఇలా కాకుండా ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నేనైతే ఒక కేజీ చేప ముక్కలు తీసుకుంటున్నాను. వేస్ట్ అంతా పోయి కేజీ దాకా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఒక బేషన్లో పెట్టేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మూడు స్పూన్ల పెరుగు వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకొని సగం నిమ్మకాయ చెక్క పిండుకొని ఈ పెరుగు ఇదంతా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకొని చేపలు అనేది క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు పెరుగంతా మనం చేప ముక్కల్లోకి వేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి, నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చేపలు ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, నీట్గా కడిగేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెల్లడిపాటి కడాయి అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల దాకా, అదే ఈ ఆయిల్ గెరటితో నాలుగు గెరటల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఇందులోకి వేసుకుందాము. ఇలాగ వేసుకొని కొద్దిగా వేయించుకుందాము. ఇలాగ వేగిన తర్వాత ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం ఉడికిన తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, మిరియాల పొడి ఒక అర స్పూను, ఒక స్పూను కారం వేస్తున్నాను. ఇదంతా వేయించుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా వేయించుకుందాము. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఇలా కొద్దిగా వేయించుకున్నాము కదా, ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసుకుందాము. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా వేసేసుకుందాము. ఇలాగ వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత చేప ముక్క అనేది మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఇదంతా తిప్పి వేసుకొని మళ్ళీ ఉడికించుకుందాము.
ఇలా ఉడికింది కదా, ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు గుజ్జు ఇందులోకి వేసుకుందాము. ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకుందాము. మొత్తం ఒకటి బావు గ్లాస్ దాకా నీళ్ళు వేస్తున్నానండి. చింతపండు గుజ్జు వేసుకున్నాము కదా, దాంతో కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఇదంతా గరిటెతో కాకుండా ఇలాగ పట్టుకొని కలిపామంటే కలిసిపోతుంది. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఇందులోకి కసూరి మేతి వేసుకుందాము. ఇలాగ పొడిగా చేసుకొని వేసుకుందాము. ఇదంతా హై టు మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకొని చూపిస్తున్నానండి. ఇంకొంచెం ఉడికించుకుందాము. ఇదిగోనండి, ఇలాగ ఉడికిపోయింది కదా, చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ముక్క కూడా గట్టిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.